కణచక్రము, కణ విభజన. అన్ని రకాల జీవులు వాటి కణచక్రాన్ని ఒక కణం నుంచి ప్రారంభిస్తాయి. అన్ని రకాల జీవులు వాటి యొక్క కణచక్రాన్ని ఒక కణం నుంచే ప్రారంభిస్తాయి. అన్ని రకాల జీవులు వాటి యొక్క పరిమాణంలో అభివృద్ధిని, పెరుగుదలను చూపిస్తాయి. అన్ని రకాల జీవులకు పెరుగుదల, ప్రత్యుత్పత్తి అనేది ఒక సాధారణ లక్షణంగా ఉంటుంది. కొన్ని క కొత్త కణాలు వాటి మాతృ కణాల నుంచి ఉద్భవిస్తాయి. కణ చక్రం అంటే ఏంటి? జీవులలో ఒక వరుస క్రమంలో జరిగే ప్రక్రియల ద్వారా జీనోములు రెండుగా ఏర్పడడం, కణంలో ఉన్న వివిధ అనుఘటకాలు విశ్లేష సంశ్లేషణ చెందడం, చివరిగా ఒక మాతృకణం రెండు పిల్ల కణాలుగా విభజన చెందడాన్ని కణచక్రం అంటాం. కణచక్రం అంటే ఏంటి అసలు? జీవిలో ఒక వరుస క్రమంలో జరిగే ప్రక్రియల ద్వారా జీనోములు రెండుగా ఏర్పడడం, జీనోములు రెండుగా ఏర్పడడం, కణంలో ఉన్న వివిధ అనుఘటకాలు సంశ్లేషణ చెందడం, చివరిగా ఒక మాతృకణం రెండు పిల్ల కణాలుగా విభజన చెందడాన్ని కణచక్రం అంటాం. కణ విభజన సమయంలో డిఎన్ఏ ప్రతికృతి, కణం పెరుగుదల మొదలైన చర్యలు ఒకదానికొకటి సమన్విత పద్ధతిలో జరుగుతాయి. డిఎన్ఏ ప్రతికృతి, కణం పెరుగుదల అనేవి అనే మొదలైన చర్యలు ఒకదానికొకటి సమన్వయ పద్ధతిలో జరుగుతాయి. డిఎన్ఏ ప్రతికృతి, కణం పెరుగుదల ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి జరుగుతాయి. కణద్రవ్యం యొక్క పెరుగుదల వలన కణాలు ఘనపరిమాణంలో వృద్ధి చెందుతాయి. కణద్రవ్యం లో యొక్క పెరుగుదల వలన కణాలు ఘనపరిమాణంలో వృద్ధి చెందుతాయి. డిఎన్ఏ ప్రతికృతి ఫలితంగా క్రోమోజోముల్లోని క్రోమాటిడ్ల సంఖ్య పెరుగుతుంది. డిఎన్ఏ యొక్క ప్రతికృతి ఫలితంగా క్రో క్రోమోజోములలోని క్రోమాటిడ్ల యొక్క సంఖ్య అంటే జెనెటిక్ మెటీరియల్ యొక్క సంఖ్య పెరుగుతుంది డిఎన్ఏ అనేది ప్రతికృతి చెందడం వలన. ప్రతి కణచక్రానికి క్రోమోజోములు కూడా ఒకసారి విభజన చెందుతాయి. కణ విభజన సమయంలో క్రోమోజోములలో గల డిఎన్ఏ ప్రతికృతి జరుపుకున్న అనంతరం ఒక సంక్లిష్ట క్రమంలో జరిగే ప్రక్రియ ద్వారా క్రోమోజోములు పిల్ల కేంద్రాలలోనికి వితరణ చెందుతాయి. కణచక్రంలో జరిగే వివిధ ప్రక్రియలు జన్యు నియంత్రణలో ఉంటాయి. కణచక్రంలో గల దశలు. మానవుని కణాలు సుమారుగా ప్రతి ఇరవై నాలుగు గంటలకి ఒకసారి సమవిభజన జరుపుకుంటాయి. ప్రతి మానవునిలోని కణాలు సుమారుగా ప్రతి ఇరవై నాలుగు గంటలకు ఒకసారి సమవిభజన అనేది జరుపుకుంటాయి. ఈస్ట్ కణాలు తొంభై నిమిషాలలో వాటి కణచక్రాన్ని పూర్తి చేసుకుంటాయి. అంటే ఒక్కొక్క జీవుల్లోని కణచక్రం జరిగే టైం వేరేగా ఉంటుందన్నమాట. మానవుల్లో చూసుకున్నట్లయితే ఒకసారి సమవిభజన చెందడానికి ట్వంటీ ఫోర్ అవర్స్ టైం పడుతుంది. ఈస్ట్లలో తొంభై నిమిషాల్లోనే వాటి యొక్క కణచక్రాన్ని ఈస్ట్లు పూర్తి చేసుకుంటాయి. కణచక్రాన్ని రెండు ప్రధాన దశలుగా విభజించారు. అవి అంతర్దశ, సమవిభజన దశ. అంతర్దశ ఇంటర్ఫేస్, సమవిభజన దశ ఎం దశ లేదా విభజన దశ లేదా డి దశ అని కూడా అంటారు.
అంతర్దశ ఇంటర్ఫేజ్ అంటాము. సమవిభజన దశ ఎం దశ లేదా విభజన దశ డి దశ అంటాం. ప్రతి రెండు ఎం దశలకు మధ్య గల దశను అంతర్దశగా గుర్తిస్తారు. ప్రతి రెండు ఎం దశలకు మధ్య గల దశను అంతర్దశలుగా గుర్తిస్తారు. మానవుని కణచక్రం పూర్తి చేసుకోవడానికి వినియోగించుకునే ఇరవై నాలుగు గంటలలో తొంభై ఐదు శాతం కంటే అధికంగా అంతర్దశ తీసుకుంటుంది. మానవుని కణచక్రం పూర్తి చేసుకోవడానికి వినియోగించుకునే ఇరవై నాలుగు గంటలలో తొంభై ఐదు శాతం కంటే అధికంగా ఈ అంతర్దశ ఇంటర్ఫేజ్లోనే ఉండిపోద్ది అనమాట. తొంభై ఐదు శాతం కంటే ఎక్కువ దశ అంతర్దశ తీసుకుంటుంది. అంతర్దశను సంశ్లేషణ లేదా ఉత్పత్తి దశ లేదా విరామ దశ అని కూడా అంటారు. అంతర్దశకు మరొక పేర్లేంటి? సంశ్లేషణ దశ లేదా ఉత్పత్తి దశ లేదా విరామ దశ అని కూడా అంటారు. మన సౌలభ్యం కొరకు అంతర్దశను మూడు ఉపదశలుగా వర్గీకరించారు. అవి జీ వన్ దశ, ఎస్ దశ, జీ టూ దశలుగా విభజించారు. అంతర్దశ ఎక్కువ టైం తీసుకుంటుంది. అంతర్దశని మూడు ఉపదశలుగా వర్గీకరించారు. అవి ఏంటంటే జీ వన్ దశ, ఎస్ దశ, జీ టూ దశలుగా గుర్తిస్తారు. అంతర్దశలో కణ విభజన కోసం కణం పెరుగుదల, అభివృద్ధి మరియు డిఎన్ఏ యొక్క ప్రతికృతి ఒక క్రమ పద్ధతిలో జరుగుతూ ఉంటుంది. అంతర్దశలో కేంద్రకం యొక్క పరిమాణం పెరుగుతుంది. అంతర్దశలో అంతర్దశలో కేంద్రకం యొక్క పరిమాణం పెరుగుతుంది. అంతర్దశలో క్రోమోజోముల నిర్మాణము కనిపించదు. కేంద్రకం యొక్క పరిమాణం పెరుగుతుంది, క్రోమోజోముల నిర్మాణం అనేది కనిపించదు. అంతర్దశలో క్రోమోజోములను ప్రో క్రోమోజోములు అంటారు. అంతర్దశలో క్రోమోజోములను ఏమంటామంటే ప్రో క్రోమోజోములు అంటాం. అంతర్దశలో క్రోమోజోముల యొక్క నిర్మాణం అనేది కనిపించదు. అంతర్దశలో కేంద్రక పరిమాణం పెరుగుతుంది. నెక్స్ట్ ఈ అంతర్దశను మరలా మూడు దశలుగా విభజించారనుకున్నాం కదా, జీ వన్ దశ, ఎస్ దశ, జీ టూ దశలు. ఫస్ట్ ఏంటి? జీ వన్ దశ. జీ వన్ దశని గ్యాప్ వన్ దశ అని కూడా అంటాం. ఇది సమవిభజనకు డిఎన్ఏ ప్రతికృతి ఆరంభానికి మధ్య ఉన్న దశ. ఈ జీ వన్ దశ ఏంటి? సమవిభజనకు డిఎన్ఏ ప్రతికృతికి ఆరంభానికి మధ్య ఉన్న దశ. జీవక్రియ రీత్యా జీ వన్ దశ చురుకుగా ఉండి కణం అభివృద్ధి నిరంతరం కొనసాగుతూ ఉంటుంది. సాధారణంగా జీ వన్ మరియు జీ టూ దశ అంటే అధిక సమయాన్ని ఎస్ దశ కంటే తక్కువ సమయాన్ని వినియోగించుకుంటుంది. సాధారణంగా జీ వన్ దశ జీ టూ దశ కంటే ఎక్కువ టైం ఉంటుంది, ఎస్ దశ కంటే తక్కువ టైం సమయాన్ని ఈ జీ వన్ దశ వినియోగించుకుంటుంది. అంటే జీ టూ దశ కంటే అధిక సమయాన్ని, జీ టూ దశ కంటే అధిక సమయాన్ని, ఎస్ దశ కంటే తక్కువ సమయాన్ని వినియోగించుకుంటుంది. జీ వన్ దశలో ఆర్ఎన్ఏ ప్రోటీన్ల సంశ్లేషణ జరుగుతుంది. డిఎన్ఏ ప్రతికృతి కూడా ప్రారంభమవుతుంది, కానీ పూర్తి కాదు. వయసు పెరిగే జంతువులలో కొన్ని కణాలు, ఉదాహరణకి గుండెకు సంబంధించిన కణాలు విభజన చెందవు. ఇటువంటి కణాలు జీ వన్ దశ నుంచి నిష్క్రియ దశకు చేరుతాయి. కణచక్రంలోని నిష్క్రియ దశకు చేరుకున్న జీ వన్ దశనే జీ జీరో దశ అంటాం. దీనినే శాంత దశ అని కూడా అంటాం.
కణాలు శాంత దశలో జీవక్రియ రీత్యా చురుకుగా ఉంటాయి కానీ విభజన చెందవు. జీవన్ దశలోని ప్రతి క్రోమోజోములో ఒకే ఒక క్రోమాటిడ్, ఒకే డిఎన్ఏ అణువు ఉంటుంది. జీవన్ దశ ఎస్ దశకు దారితీస్తుంది. జీవన్ దశ అనేది ఎస్ దశకు దారితీస్తుంది. ఎస్ దశ ఎస్ దశని సంశ్లేషక దశ అని, డిఎన్ఏ సంశ్లేషక దశ లేదా డిఎన్ఏ ప్రతికృతి దశ అని అంటాం ఎస్ దశను. ఇది జీ వన్ జీ టూ దశలకు మధ్యస్థంగా ఉంటుంది ఎస్ దశ. ఎస్ దశలోని ప్రతి క్రోమోజోములో గల డిఎన్ఏ ప్రతికృతి జరుపుకుని రెండు డిఎన్ఏలుగా రూపొందుతుంది. ఎస్ దశలో డిఎన్ఏ పరిమాణం మాత్రమే రెట్టింపు అవుతుంది కానీ క్రోమోజోముల సంఖ్య స్థిరంగా ఉంటుంది. ఎస్ దశలో డిఎన్ఏ యొక్క పరిమాణం మాత్రమే పెరుగుతుంది, క్రోమోజోముల సంఖ్య మాత్రం స్థిరంగానే ఉంటుంది. డిఎన్ఏ పరిమాణం మాత్రమే పెరుగుతుంది ఎస్ దశలో, క్రోమోజోముల సంఖ్య స్థిరంగానే ఉంటుంది. జీవన్ దశలో డిఎన్ఏ పరిమాణం టూ సి ఉన్నట్లయితే ఎస్ దశలో దాని పరిమాణం ఫోర్ సిగా రెట్టింపు అవుతుంది. మనం ఏమనుకున్నాం? డిఎన్ఏ యొక్క సైజు పెరుగుతుంది అనుకున్నాం. డిఎన్ఏ యొక్క సైజు టూ సి ఉన్నట్లయితే ఎస్ దశలో ఇది ఫోర్ సిగా పెరుగుతుంది. ఉదాహరణకి జీవన్ దశలో క్రోమోజోములు ద్వయస్థితిక సంఖ్యలో ఉన్నట్లయితే ఎస్ దశలో ఫోర్ క్రోమోజోములే ఉంటాయి. జంతు కణాలలో ఎస్ దశలో క్రోమోజోముల ప్రతిక్రియతో ప్రతికృతితో పాటు సెంట్రియోలు కూడా కణ కణద్రవ్యంలో ద్విగుణీకరణం చెందుతాయి, రెండు సెంట్రియోలుగా రూపొందుతుంది. అంతర్దశలోని మూడు ఉపదశలలో సాధారణంగా ఎస్ దశ ఎక్కువ సమయాన్ని తీసుకుంటుంది. ఎస్ దశ తర్వాత జీ టూ దశను చేరుకుంటుంది. జీ టూ దశ, దీన్ని రెండవ గ్యాప్ దశ అంటాం. అంతర్దశలోని మూడు దశలలో G one S G two దశలకి G two దశ తక్కువ సమయాన్ని తీసుకుంటుంది. జీ టూ దశలో రెండు ఆర్ఎన్ఏ ప్రోటీన్ సంశ్లేషణ జరుగుతుంది. అందులో రెండు కొన్ని అందులో కూడా కొన్ని కణాంగాలు రెట్టింపు అవుతాయి. జీ టూ ఎస్ దశలలో డిఎన్ఏల యొక్క పరిమాణము, క్రోమోజోముల సంఖ్య స్థిరంగా ఉంటాయి. జీ టూ జీ టూ మరియు ఎస్ దశలలో డిఎన్ఏ పరి డిఎన్ఏల పరిమాణము, క్రోమోజోముల యొక్క సంఖ్య స్థిరంగా ఉంటాయి. అనులేఖనము, అనువాదాలు జీ వన్ జీ టూ దశలలోనే కాకుండా ఎస్ దశల్లో కూడా జరుగుతాయి. అంతర్దశలో కణానుఘటకాలు సంశ్లేషణ పూర్తి అయిన అనంతరం ఎం దశ మరియు సమవిభజన దశకు చేరుకుంటుంది. కణానుఘటకాల సంశ్లేషణ పూర్తి అయిన అనంతరం ఈ జీ టూ దశ తర్వాత ఎం దశ లేదా సమవిభజన దశకు చేరుకుంటుంది. జంతు కణాలలో ద్వయస్థితిక శాకీయ కణాలలో మాత్రమే ఈ సమవిభజన అనేది జరుగుతుంది. జంతు కణాలలో ఏ కణాలలో జరుగుతుంది? శారీరక కణాల్లో మాత్రమే జరుగుతుంది. ద్వయస్థితిక శాకీయ కణాలలో మాత్రమే సమవిభజన జరుగుతుంది. అరుదుగా కొన్ని సాంఘిక కీటకాలలోనూ ఏకస్థితిక కణాలలో కూడా అరుదుగా సమవిభజన అనేది జరుగుతుంది. కానీ మొక్కలలో ఏకస్థితిక కణాలు, ద్వయస్థితిక కణాలలో కూడా సమవిభజన జరుగుతుంది. సమవిభజనలో మాతృకణంలో గల క్రోమోజోముల సంఖ్య పిల్ల కణాలలోని క్రోమోజోముల సంఖ్య సమానంగా ఉండడం వలన దీన్ని సమవిభజన అంటాం. సమవిభజన అని ఎందుకంటాము? మాతృకణాల్లోని క్రోమోజోముల సంఖ్య పిల్ల కణాలలోని క్రోమోజోముల సంఖ్య సమంగా ఉంటుంది. సమవిభజన శాఖీయ కణాలలో కూడా జరుగుతుంది కాబట్టి దీన్ని శాఖీయ కణ విభజన అని కూడా అంటాం. ఇది జీవుల యొక్క పెరుగుదలకు తోడ్పడుతుంది. ఎం జీవుల యొక్క పెరుగుదలకి తోడ్పడే విభజన ఏంటి? సమవిభజన. కేంద్రక విభజన నాలుగు ప్రధాన దశలుగా విభజించబడి ఉంటుంది. అవి ప్రథమ దశ, మధ్యస్థ దశ. అంటే మనకి G one S G two దశల తర్వాత ఈ ఎం దశ వస్తుంది. ఈ ఎం దశలో కూడా మరలా దశలు ఉంటాయి. ప్రథమ దశ, మధ్యస్థ దశ, చలన దశ, అంతిమ దశ అనే నాలుగు దశలు ఉంటాయి. ఈ సమవిభజన జరిగే ఎం దశలో మరలా నాలుగు దశలు ఉంటాయి. ప్రథమ దశ, మధ్యస్థ దశ, చలన దశ, అంతిమ దశ. ప్రథమ దశ, మధ్యస్థ దశ, చలన దశ, అంతిమ దశ. ప్రథమ దశ ఇది సమవిభజనలో మొదటి దశ. ఇది జీ టూ దశ అనంతరం ప్రారంభమవుతుంది. అంటే ఇక్కడ ఈ ఎం దశలోనే మరలా నాలుగు ఉపదశలు ఉన్నాయి. ప్రథమ దశ, మధ్యస్థ దశ, చలన దశ, అంత్య దశ. ప్రథమ దశ, మధ్యస్థ దశ, చలన దశ, అంతిమ దశ. ఫస్ట్ ఏంటి? ప్రథమ దశ. సమవిభజనలోని మొదటి దశ ఇదేంటి? ప్రథమ దశ. ప్రథమ దశ నెక్స్ట్ మధ్యస్థ దశ, తర్వాత చలన దశ, అంతిమ దశ. ప్రథమ దశలో మొదటి దశ ఇది జీవ జీ టూ దశ అనంతరం ప్రారంభమవుతుంది. ప్రథమ దశలో క్రోమోజోముల యొక్క సంగ్రహణ ద్వారా పొట్టిగా రూపొందే ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఫస్ట్ ఏమవుతాయి? క్రోమోజోములు సంగ్రహణం చెంది పొట్టిగా రూపొందుతాయి అన్నమాట ప్రథమ దశలో. ఎస్ దశలో ద్విగుణీకరణం చెందిన సెంట్రియోళ్ళు వ్యతిరేక ధృవాల వైపుకు చలించడాన్ని మనం ప్రథమ దశలో గమనించవచ్చు. ఎస్ దశలో సెంట్రియోళ్ళు సెంట్రియోల్ అనేది ఏర్పడింది కదా, ఆ సెంట్రియోల్ అనేది వ్యతిరేక ధృవాల వైపు చలించడానికి చలించడాన్ని ప్రథమ దశలో చూడొచ్చు మనం. ప్రథమ దశలో సంభవించే కొన్ని సంఘటనలు క్రింద తెలపబడినవి. నెక్స్ట్ క్రోమోజోములలోని పదార్థము సంగ్రహణ చెందుతుంది. పొట్టిగా ప్రతి క్రోమోజోములో గల రెండు క్రోమాటిడ్లు సెంట్రోమియల్ స్థానంలో ఒకదానికొకటి అతుక్కుని ఉంటాయి. కండె పరికరం యొక్క ఏర్పాటు మొదలవుతుంది ప్రథమ దశలో. కణద్రవ్యంలో ఉన్న ప్రోటీన్ పదార్థాలు గల సూక్ష్మ నాళికలు కండె పరికరం ఏర్పడటానికి తోడ్పడతాయి. కండె పరికరం యొక్క ఏర్పాటు మొదలవుతుంది. కణద్రవ్యంలో ఉన్న ప్రోటీను పదార్థాలు గల సూక్ష్మ నాళికలు కండె పరికరం ఏర్పడటానికి తోడ్పడతాయి. ప్రథమ దశ చివరిలో సూక్ష్మదర్శినిలో పరిశీలిస్తే కణంలో గాల్జీ సంక్లిష్టము, అంతర్జీవ ద్రవ్యజాలము, కేంద్రకాంశము, కేంద్రక త్వచము కనపడవు. నెక్స్ట్ మధ్యస్థ దశ. కేంద్రక త్వచ సంపూర్ణ విఘటన సమవిభజన రెండవ దశకు నాంది. కేంద్రక త్వచం సంపూర్ణంగా కేంద్రక త్వచం విఘటన చెందడం అంటే కేంద్రక త్వచం అనేది కరిగిపోతుంది అనమాట. కేంద్రక త్వచం కరిగిపోయి కరిగిపోయి సమవిభజన రెండవ దశకి ప్ర నాంది అనమాట మధ్యస్థ దశ. కేంద్రక త్వచం లోపించడం వల్ల క్రోమోజోములు కణద్రవ్యంలో వెదజల్లబడినట్లు ఉంటాయి. మధ్యస్థ దశలో క్రోమోజోములు సంగ్రహణం పూర్తవుతుంది. దీని ఫలితంగా క్రోమోజోములు సూక్ష్మదర్శినిలో పరిశీలించినప్పుడు స్పష్టంగా కనిపిస్తాయి. మధ్యస్థ దశలో ప్రతి క్రోమోజోమ్లో రెండు నిర్దిష్ట క్రోమాటిడ్లు ఉంటాయి.
ప్రతి క్రోమోజోమ్లో గల రెండు క్రోమాటిడ్లు సెంట్రోమియర్ లేదా ప్రాథమిక కుంచలం వద్ద ఒకదానితో ఒకటి కలుపబడి ఉంటాయి. సెంట్రోమియర్ స్థానంలో ఇరువైపులా ఒక్కొక్కటి చొప్పున చక్రం ఆకారంలో ఉండే రెండు కైనెటోకోర్లు ఉంటాయి. జంతువులలో సెంట్రియోల్ల నుంచి ఉత్పత్తి అయిన కండెపోగులు కైనెటోకోర్ స్థానాలకు లగ్నీకృతం చెంది ఉంటాయి. కానీ వృక్ష కణాలలో ఈ కండెపోగులు కణద్రవ్యం నుంచి ఉత్పత్తి అవుతాయి. మధ్యస్థ దశలోని కొన్ని ముఖ్య లక్షణాలు: కణద్రవ్యంలో వివిధ స్థానాల్లో గల క్రోమోజోములు మధ్యస్థ రేఖీయం వైపు చలించడం. ఒక ధ్రువం నుంచి ఏర్పడిన కండెపోగులు మధ్య రేఖీయంపై ఉండే క్రోమోజోములోని ఒక క్రోమాటిడ్ వెలుపల గల కైనెటోకోర్ లగ్నీకృతం చెంది దానికి వ్యతిరేక ధ్రువం నుంచి ఏర్పడిన కండెపోగులు క్రోమోజోములలోని ఇంకొక క్రోమాటిడ్కి వెలుపల గల మరొక కైనెటోకోర్తో లగ్నీకృతం చెంది ఉంటాయి. మధ్యస్థ దశలో క్రోమోజోములు అమరిక అమరిక తలమున మధ్యస్థ ఫలకం అని అంటారు. సమవిభజనలో మధ్యస్థ దశలో ఒక కండె పరికరం ఏర్పడుతుంది. ఒకసారి కనుక మధ్యస్థ దశను కనుక చూసుకున్నట్లయితే కేంద్రక త్వచ కేంద్రక త్వచ సంపూర్ణ విఘటన సమవిభజన రెండవ దశకి నాంది. కేంద్రక త్వచం లోపించడం వల్ల క్రోమోజోములు కణద్రవ్యంలో వెదజల్లబడినట్లు ఉంటాయి. ఇక్కడ మొత్తం కేంద్రక కేంద్రక త్వచం అనేది ఉండదు. కేంద్రక త్వచం ఉండడం లేకపోవడం వల్ల క్రోమోజోములు ఎలా కనిపిస్తాయి? కణద్రవ్యంలో వెదజల్లినట్లు మొత్తం కణమంతా ఈ క్రోమోజోములు వెదజల్లినట్లు అక్కడక్కడ అక్కడక్కడ కనిపిస్తాయి అన్నమాట కణంలో. మధ్యస్థ దశలో క్రోమోజోములు సంగ్రహణం పూర్తవుతుంది. దీని ఫలితంగా క్రోమోజోములు సూక్ష్మదర్శిలో పరిశీలించినప్పుడు స్పష్టంగా కనిపిస్తాయి. ఇప్పుడు ఏమవుతాయి? ఈ క్రోమోజోములు థ్రెడ్లాగా దారాల్లాగా ఉండేవి కాస్త కొంచెం గట్టిగా అవుతాయి అన్నమాట. సంగ్రహణం పూర్తవుతుంది. మధ్యస్థ దశలో ప్రతి క్రోమోజోములో రెండు నిర్దిష్ట క్రోమాటిడ్లు ఉంటాయి. ప్రతి క్రోమోజోమ్లో గల రెండు క్రోమాటిడ్లు సెంట్రోమియర్ లేదా ప్రాథమిక కుంచలం వద్ద ఒకదానికొకటి ఈ మధ్యలో ఇలాగా ప్రా సెంట్రోమియర్ వద్ద సెంటర్లో ఉండే సెంట్రోమియర్ వద్ద ఇలా వేలాడుతూ ఉంటాయి. నెక్స్ట్ సెంట్రోమియర్ స్థానంలో ఇరువైపులా ఒక్కొక్కటి చొప్పున చక్రం ఆకారంలో ఉండే రెండు కైనెటోకోర్లు ఉంటాయి. సెంట్రోమియర్ స్థానంలో చక్రం ఆకారంలో ఉండే కైనెటోకోర్లు ఉంటాయి. జంతువుల్లో సెంట్రియోల నుంచి ఉత్పత్తి అయిన కండెపోగులు కైనెటోకోర్ స్థానాలకు లగ్నీకృతం చెంది ఉంటాయి. కానీ వృక్ష కణాలలో ఈ కండెపోగులు కణద్రవ్యం నుంచి ఉత్పత్తి అవుతాయి. మధ్యస్థ దశలో కొన్ని ముఖ్యమైన లక్షణాలు: కణద్రవ్యంలోని వివిధ స్థానాల్లో గల క్రోమోజోముల మధ్య మధ్యస్థ రేఖీయం వైపు చలించడం. ఒక ధ్రువం నుంచి ఏర్పడిన కండెపోగుల మధ్య రేఖీయంపై ఉండే క్రోమోజోములు ఒక క్రోమాటిడ్ వెలుపల గల కైనెటోకోర్తో లగ్నీకృతం చెంది దానికి వ్యతిరేక ధ్రువం నుంచి ఏర్పడిన కండెపోగులు క్రోమోజోములలోని ఇంకొక క్రోమాటిడ్కి వెలుపల గల మరొక కైనెటోకోర్ తోటి లగ్నీకృతం చెంది ఉంటాయి. మధ్యస్థ దశలో క్రోమోజోముల అమరిక తలమున మధ్యస్థ ఫలకం అని అంటారు. మధ్యస్థ దశలో క్రోమోజోముల అమరిక తలమున మధ్యస్థ ఫలకం అని అంటారు. ప్రతి సమవిభజనలో మధ్యస్థ దశ ఒక కండె పరికరం ఏర్పడుతుంది. నెక్స్ట్ చలన దశ.
క్రోమోజోముల్లోని సెంట్రోమియర్ విభజనతో చలన దశ ప్రారంభమవుతుంది. సెంట్రోమియర్ విభజనతోటి ఈ సెంట్రోమియర్ అనేది ఇక్కడ మధ్యలో ఉంటుంది కదా, ఈ సెంట్రోమియర్ కూడా విభజన చెందిపోయి ఇలా ఏర్పడిపోద్ది అనమాట రెండు కణాలుగా. సెంట్రోమియర్ విభజనతో చలన దశ అనేది ప్రారంభమవుతుంది. మధ్య రేఖీయ ఫలకంలో గల ప్రతి క్రోమోజోముల్లోని సెంట్రోమియర్ విభజన చెందుతుంది. సెంట్రోమియర్ విభజన ఫలితంగా ప్రతి క్రోమోజోముల్లోని రెండు క్రోమాటిడ్లు ఒకదానికొకటి మరొకటి విడిపోతాయి. విడిపోయిన క్రోమాటిడ్లు కొత్తగా ఉత్పత్తి అయిన పిల్ల కేంద్రకాలలో క్రోమోజోములుగా ఉంటాయి. విడిపోయిన క్రోమాటిడ్లు వ్యతిరేక ధృవాల వైపు సమాన సంఖ్యలో చలిస్తాయి. మధ్యస్థ ఫలకం నుంచి ధృవాల వైపుకు క్రోమోజోములు చలించినప్పుడు ప్రతి క్రోమాటిడ్లోని సెంట్రోమియర్ కైనెటోకోర్తో ధృవాల వైపుకు ఉండి వాటి బాహువులు తోకల వలె మధ్య రేఖీయం వైపుకు ఉంటాయి. నెక్స్ట్ అంతిమ దశ. సమవిభజనలోని కేంద్రక విభజనలో చివరిగా అంతిమ దశ ఉంటుంది. ఈ దశలోని క్రోమాటి క్రోమోజోములు ప్రతిసంగ్రహణం చెంది క్రోమోజోముల గుర్తింపు లక్షణాన్ని కోల్పోతాయి. అంతిమ దశలోని ప్రధాన అంశాలు క్రోమోజోముల సమూహము నిజరూపాన్ని కోల్పోయి ధృవాల వద్దకి గుంపుగా ఉంటుంది. క్రోమోజోముల సమూహం చుట్టూ కేంద్రక త్వచం ఏర్పడడం, కేంద్రకాంశము గాల్జీ సంక్లిష్టం అంతర్జీవ ద్రవ్యజాలం పునర్నిర్మితం అవ్వడం. నెక్స్ట్ కణద్రవ్య విభజన. కణద్రవ్యం విభజన చెందే ప్రక్రియను కణద్రవ్య విభజన అంటాము. కేంద్రక విభజన అనంతరం కణంలో నిర్మితమైన రెండు పిల్ల కేంద్రకాలకు మధ్య కణద్రవ్య విభజన కూడా జరిగి ఒక మాతృకణం రెండు పిల్ల కణాలుగా విడిపోతుంది. లాస్ట్న జంతు కణంలో ప్లాస్మా పొరలో గా పొర పొరలో గాడి ఏర్పడి క్రమేణా లోపలి వైపుకు పెరిగి చివరికి మధ్యలో కలిసిపోయి కణాన్ని రెండుగా విభజిస్తుంది. మొక్కల కణాలలో కణద్రవ్య విభజన కణఫలకం ఏర్పడడం ద్వారా జరుగుతుంది. మొక్కల కణం మధ్యలో కణఫలకం ఏర్పడి కణకవచాల వరకు వ్యాపించడం ద్వారా కణద్రవ్య విభజన జరుగుతుంది. కణఫలకం అనే సరళ పూర్వగామి ఏర్పడడంతో కొత్త కణకవచం తయారీ ప్రారంభమవుతుంది. కొత్త కణకవచం రెండు సమీప కణాల మధ్య గల మధ్య పటలికగా ఏర్పడుతుంది. కణద్రవ్య విభజన సమయంలో మైటోకాండ్రియా, ప్లాస్టిడ్లు లాంటి కణా కణాంగాలు పిల్ల కణాలలో వితరణ చెందుతాయి. కొన్ని జీవులలో కేంద్రక విభజన మాత్రమే జరుగుతుంది, కణద్రవ్య విభజన జరగదు. ఈ ప్రక్రియ అనేక సార్లు కొనసాగినట్లయితే ఆ కణములో అనేక కేంద్రకాలు ఏర్పడతాయి. ఇటువంటి కణాలను బహుకేంద్రకీత కణాలని, ఈ స్థితిని బహుకేంద్రకీత స్థితి అంటాం. కొబ్బరిలోని ద్రవ అంకురచ్ఛదం ఇది బహుకేంద్రకీత స్థితికి ఉదాహరణ. కొబ్బరిలోని అంకురచ్ఛదం. సమవిభజన ప్రాముఖ్యత. సాధారణంగా సమవిభజన ద్వైస్థితిక కణాలలో మాత్రమే జరుగుతుంది. కానీ కొన్ని నిమ్నజాతి మొక్కలలో, కొన్ని సంఘజీవి కీటకాలలో, ఏకస్థితిక కణాలలో కూడా సమవిభజన జరుగుతుంది. ద్వైస్థితిక కణాలలో జరుగుతుంది సమవిభజన అనేది ద్వైస్థితిక కణాలలో జరుగుతుంది. కానీ కొన్ని కొన్ని సంఘజీవి కీటకాలలో, సోషల్ ఇన్సెక్ట్స్, ఏకస్థితిక కణాలలో కూడా సమవిభజన అనేది చూస్తాం మనం, తేనెటీగలు వంటి వాటిలో. సమవిభజన మాతృ కణాల్లోని క్రోమోజోముల సంఖ్య పిల్ల కణాలలోని క్రోమోజోముల సంఖ్యకు సమానంగా ఉండేటట్లు క్రమబద్ధం చేస్తుంది. ఈ క్రోమోజోముల సంఖ్య, మాతృ కణాల్లోని క్రోమోజోముల సంఖ్య, పిల్ల కణాల్లో క్రోమోజోముల సంఖ్య సమయ సమానంగా ఉండాలంటే సమవిభజన అనేది క్రమబద్ధం చేస్తుంది. పిల్ల కణాలలోని క్రోమోజోములు మాతృ కణాలలోని క్రోమోజోములను పూర్తిగా పోలి ఉంటాయి. బహుకణయుత జీవులలో పెరుగుదల సమవిభజన ద్వారా కొనసాగుతుంది. బహుకణయుత జీవుల్లో పెరుగుదల అనేది సమవిభజన ద్వారా కొనసాగుతుంది. కణం పెరుగుదల వలన కేంద్రక కణద్రవ్య పరిమాణం నిష్పత్తి మారుతుంది. కాబట్టి కేంద్రకం కణద్రవ్య నిష్పత్తిలో పూర్వస్థితి తిరిగి ఏర్పడటానికి కణ విభజన అవసరం. చెడిపోయిన కణాలు స్థానంలో కొత్త కణాలు ఏర్పడడంలో సమవిభజన ముఖ్య పాత్ర వహిస్తుంది. బాహ్య చర్మంపై పొర కణాలు, గొంతు పొరలోని పైపూత కణాలు, రక్త కణాలు ఎప్పటికప్పుడు పాత కణాలు కోల్పోయి కొత్త కణాలు ఏర్పడడానికి సమవిభజన తోడ్పడుతుంది. ఈ పాయింట్ వెరీ వెరీ ఇంపార్టెంట్. చెడిపోయిన కణాల స్థానంలో కొత్త కణాలు ఏర్పడడంలో సమవిభజన ముఖ్య పాత్ర వహిస్తుంది. బాహ్య చర్మం యొక్క పై పొర కణాలు, గొంతు పొరల్లోని పైపూత కణాలు, రక్త కణాలు ఎప్పటికప్పుడు పాత కణాలను కోల్పోయి కొత్త కణాలు ఏర్పడడానికి సమవిభజన తోడ్పడుతుంది. ఏకకణయుత జీవుల్లో సమవిభజన ప్రత్యుత్పత్తికి తోడ్పడుతుంది. ఏకకణయుత జీవుల్లో సమవిభజన ప్రత్యుత్పత్తికి తోడ్పడుతుంది. కాండాగ్ర భాగము పార్శ్వ విభాజ్య కణావళులలో జీవితాంతం జరిగే నిరంతర సమవిభజనల ద్వారా మొక్కలలో పెరుగుదల జరుగుతుంది. కాండాగ్ర భాగము పార్శ్వ విభాజ్య కణావళులలో జీవితాంతం జరిగే నిరంతర సమవిభజనల ద్వారా మొక్కలలోని పెరుగుదల జరుగుతుంది.